అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ సాటర్డే, అలానే హ్యాపీ వీకెండ్ అనమాట. సో వీకెండ్లోకి అయితే వచ్చేసేసాము. ఇవాళ మన video Guntur Vaishnavi wholesale cloth market అండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మనకి బెస్ట్ ప్రైస్ are Flipkart ఎదురైతే ఉంటుంది. అలానే మనకి సిమ్స్ కాలేజ్ పక్కనైతే ఉంటుందన్నమాట.
కొత్తగా ఛానల్ వాచ్ చేసే వాళ్ళైతే ఒక్కసారి లైక్ వేసుకోండి, అలానే మనకి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన షాప్ వచ్చేసరికి గుంటూరులోని వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీ అందరికీ ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుసు మనకి ఇక్కడ ఏం దొరుకుతాయో. బట్ కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే మనకి పార్టీ వేర్ అంటే మనకి daily wear tops, regular tops, party wear dresses వరకు కూడా ఈ షాప్లో అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఇవాళ మన వీడియో వచ్చేసరికి అన్నీ కూడా స్పెషల్ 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 కొత్తగా మార్కెట్లోకి వచ్చిన డిజైన్స్ అండి అన్నీ కూడాను. అండ్ మనకి వీటిల్లో టాప్స్ అంబ్రెల్లాసే కాకుండా అలానే మనకి షరారా స్పెషల్స్ కూడా అయితే ఉన్నాయండి. అని కూడా మనకి త్రీ పీస్ సెట్స్ అలానే మనకి టూ పీస్ సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో అయితే మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అండ్ ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ బర్త్డేస్ ఉన్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనకి అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ కాబట్టి బర్త్డే స్పెషల్గా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు ప్రైజెస్ కానీ సైజెస్ కానీ అన్నీ మీకు స్క్రోల్ అవుతాయండి. వీడియో అయితే మొత్తం స్కిప్ చేయొద్దు. అండ్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది మనకు వచ్చేసరికి అంబ్రిల్లా టాప్ టైప్ అయితే ఉంది. అండ్ షరారా ఫ్యాంట్ అనమాట. ఇదిగోండి షరారా మోడల్ అయితే వస్తుంది మనకి. చాలా హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి మొత్తం కూడాను. అండ్ మీకు కింద బార్డర్ కూడా హైలైట్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పైన మొత్తం మనకి అంబ్రిల్లా స్టైల్లో టాప్ అయితే ఉంటుందన్నమాట. దీనికి దుప్పటా వచ్చేసరికి మనకి షుబూరి ప్యాటర్న్తో డబల్ షేడ్తో షుబూరి దుప్పటా అయితే వస్తుంది. X L size triple nine rupees అయితే పడుతుంది అనమాట. ఇప్పుడు ఎక్సెల్ అంటే వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుందండి. అలానే మనకి నెమలి పింఛం కలరు, బచ్చల పండు, అలానే మనకి బ్లాక్ అనమాట. ఓపెన్ పిక్ చేసిన వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్. మొత్తం ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మరొక డిజైన్ అండి. సో ముందుగా ఏంటంటే ఈ వీడియో చూసి మీకు నచ్చిన డ్రెస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే సో మనకి సండే సాటర్డే మండే అనేది హాలిడేస్ కాబట్టి సో కొరియర్స్ అనేవి డిస్పాచ్ చేయడం కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే ఎలక్షన్ వల్ల మండే మనకి షాప్స్ ఉండవు, అలానే మనకు వచ్చేసరికి కొరియర్స్ కూడా ఫెసిలిటీస్ ఉండవు అనమాట. సండే మాత్రం యాజ్ యూజువల్గా హాలిడే ఉంటుంది. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన డ్రెస్ అనేది మీకు ట్యూస్డే అనేది కొరియర్ చేయడం జరుగుతుందండి. ఈ టూ డేస్ అనేది కొంచెం డిలే అవుతుందన్నమాట. సో మీకు నచ్చిన డ్రెస్ ఇమీడియట్లీగా కావాలి అనుకున్న వాళ్ళైతే చుట్టుపక్కల వాళ్ళు ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఏమన్నా మీరు లేట్ ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం కొంచెము టూ డేస్ అనేది డిలే అవుతుందన్నమాట. సో మళ్ళీ ఇంకో కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది కూడా మనకి అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి జరీ వర్క్ అయితే హెవీ వర్క్ ఇచ్చేసారనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర మనకి M to double X L size అయితే ఉంటుందండి. మనకి ప్రైస్ కూడా చాలా reasonable price, eight fifty rupees. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే చూపిస్తున్నామండి మీకు వచ్చేసరికి. అండ్ కొత్త డిజైన్ కొత్త ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. మనకి రేయాన్లో అయితే వస్తుంది. అలానే మనకి దుప్పటా కూడా ఇచ్చారు. టూ పీసెస్ అండి మనకి ఎయిట్ ఫిఫ్టీలో మనకి దుప్పటా లాంగ్ అంబ్రిల్లా చాలా రేర్ అండి. అది కూడా కాంబో సెట్లో వచ్చింది వచ్చింది చాలా బాగుందన్నమాట.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో మొత్తం కూడా మనకి M L X L double X L అయితే ఉంటుంది. సో నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేద్దాము. సో చెప్పాను కదండి స్టార్టింగ్లో, కొత్తగా చూసే వాళ్ళైతే మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆల్ సింబల్ నొక్కితే మీకు ఏంటంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ అయితే వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇలా అడగడము, మనం వన్ ల్యాక్ అయితే రీచ్ అవబోతున్నామండి. మనం ఎయిటీ టూ చేంజ్లో అయితే ఉన్నాం అనమాట ప్రెసెంట్. సో ఇలా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొత్తగా చూసే వాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తే మనకి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు కాబట్టి మన JOY'S TRENDS family అనేది వన్ ల్యాక్ రీచ్ అవుతాము. సో అందుకని చెప్పేసేసి సో నెక్స్ట్ మరొక త్రీ పీస్ సెట్ మోడల్ మనకి టాప్ అయితే మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో హెవీగా అయితే వస్తుంది. కొత్త ప్యాటర్న్ అండి. అది కూడా మనకి లైట్ కలర్ అనమాట. చాలా చాలా ఐస్ బ్లూ అంటే ఐస్బర్గ్ బ్లూ ఉంటుంది చూసారా, ఆ కలర్ అండి. మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మొత్తం కూడా మనకి సెల్ఫ్ కాంబినేషను. ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉంటుందన్నమాట. సేమ్ ప్రైస్ అండి, త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మనకి ప్యాంటు దుప్పటా టాప్ అయితే వస్తుంది, కాంబో సెట్ అనమాట. నెక్స్ట్ మస్తు మస్తుగా ఉందండి. మొత్తం కూడా కలంకారీ డిజైన్ స్టైల్లో మనకు వచ్చేటప్పటికి చాలా బాగుంది ఇది మాత్రం. అసలు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ప్రైజెస్ రాస్తుంటే సూపర్ ఉంది అనిపించింది. డ్రెస్ అయితే మాత్రం సూపర్ ఉండిందండి, మామూలుగా లేదనమాట. డ్రెస్ చాలా బాగుంది అసలు. డ్రెస్ మీరు చూస్తే అంబ్రెల్లా అలానే మనకి sharara టైప్ అయితే వస్తుంది. అంటే ఇన్ కేసు ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ బర్త్డేస్ ఉన్న వాళ్ళైతే ఈ డ్రెస్ మాత్రం ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే అప్డేట్ పీస్ అండి. మనకు వచ్చరికి మోడల్ అప్డేట్, మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ మీకు ఇన్నర్ ప్రొవైడ్ అయితే ఉంటాయన్నమాట. మీకు డబల్ ఎక్స్ఎల్ దాకా అయితే వస్తుంది. చున్నీ కూడా మస్తు కాంట్రాస్ట్లో ఇచ్చారు. భలే ఉందండి డ్రెస్ అయితే మాత్రం అసలు సూపర్ ఉంది. And two three piece set sharara, చాలా హైట్గా కనిపిస్తారు. అంటే ఇన్ కేస్ కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు కూడా హైట్గా కనిపిస్తారు. చాలా బాగుంటుందండి. ఆరిఫా బ్రాండెడ్ అది కూడాను. ఓన్లీ వన్ అంటే మీకు నచ్చిన కలర్ అంటే ఒకటే కలర్ ఉంటుంది ఇందులో. మీకు కాంబో సెట్ కాబట్టి త్రీ అంటే మనకి ఎంఎల్ సైజ్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనకి నెమలి పింఛం కలర్లోనే టాప్ అయితే చూపిస్తున్నాము. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి సిల్వర్ జరీ వర్క్ అయితే డిజైన్ వచ్చిందండి. ఇది మనకి వచ్చేసరికి మనకి సైడ్ కట్ టాప్ లాగైతే వస్తుందన్నమాట. మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. లైనింగ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి ప్యాంట్ చూసేద్దాము. సో ప్యాంట్ కూడా వచ్చేసరికి సేమ్ అండి, టాప్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ప్యాంటు. కిందంతా కూడా మనకి స్టైల్గా మంచి వర్క్ అయితే ఇచ్చారు, పార్టీ వేర్ లుక్ లాగా చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మనకి ఓన్లీ ప్యాంటు టాప్ వస్తుంది, దుప్పటా అయితే లేదండి. ఇన్కేస్ మీకు దుప్పటా చూస్ చేసుకోవాలనుకుంటే కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంది. సో సెట్ వైజ్గా మీరు దుప్పటా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనకి M L X L double X L size అయితే ఉంటుందన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. Next design Alia, Alia black colour, wow heavy design అండి. మనకి మొత్తం కూడా మామిడి పిందెల చిన్న చిన్న స్టోన్స్తో మంచి వర్క్ అయితే ఇచ్చారు. బ్యాక్ థ్రెడ్స్ వస్తున్నాయి. అలానే మనకు వచ్చేసరికి ఆలియా డిజైన్ వచ్చింది.
నైరా ప్యాటర్న్ వస్తుంది. అంతే కదా, మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ ఆలియా ప్లస్ నైరా, ఈ బోత్ ఆఫ్ కలెక్షన్ మనకి కాంబినేషన్స్తో మంచి ట్రెండ్ అయితే నడుస్తుందండి. సో సెలబ్రిటీస్ కానీ ఎక్కడైనా గమనించినా కూడా యూత్ మొత్తం అందరూ కూడా మనకి నైరా ప్యాటర్న్స్ అయితే హల్చల్ చేస్తున్నారనమాట. మంచి కలెక్షన్. ఇది కూడా మనకి three piece set, black colour Chanderi dupatta, అలానే మనకి బ్లాక్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ టాప్ కూడా మీకు సేమ్ బ్లాక్ కలర్ మీద మంచి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మనకి వచ్చేసరికి combo set same M to double X L triple nine rupees same మనకు. అలానే మనకి ఆలియా డిజైన్ నైరా ప్యాటర్న్లోనే మరొక డిజైన్ అండి.
L, M sizes.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కాంబో సెట్స్ కాబట్టి సింగిల్ కలరే ఉంటుంది, కలర్ ఆప్షన్ అయితే ఉండదు. బట్ ప్యాటర్న్ ద్వారా అయితే మీకు మోడల్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
మీ పక్కింటి ఆయనకి ఐదు ఎకరాల పొలం ఉంది, మీకుంది ఒక ఎకరమే.
ఎల్ ఎం సైజ్ అయితే వస్తుంది.
ఆ పోటీ వాళ్ళ నువ్వు ఇంకా
త్రిబుల్ నైన్ అండి మనకి. ఎం వాళ్ళు ఎల్ వాళ్ళే తీసుకోవాలన్నమాట. మనకి ఆరిఫా బ్రాండెడ్ కాబట్టి ఇన్ కేస్ మీడియం మీరు ఎక్సెల్ వాళ్ళనే ట్రై చేయొచ్చు,
అప్పుడు నా అద్దంటి కానీ తండ్రి రావు.
ఇప్పుడు మా బాబాయ్ ఉన్నాడు, ఒక బాబాయ్, ఆయన కలవాల పెళ్ళి అవగానే నేరుపడ్డాడు.
బాగుంటుంది. మనకి పీస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అండి. మనకి ప్యాటర్న్ అయితే మాత్రం మీకు వచ్చేసరికి సింగిల్ కలర్ ఉంటుంది.
ఆయనకు ఆ ఎకరమే ఇచ్చారు.
లైట్ ఆనియన్ పింక్ ఉల్లిపొట్టు కలర్లో మనకి దుప్పట అలానే ప్యాంట్ వస్తుంది అనమాట.
ఫ్యాన్ తిట్టే అవసరం ఉంటుందా?
సింపుల్ డిజైన్ యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఫ్యాన్ పవర్ అంటే అందుకే ఫ్యాన్ కొట్టి.
బర్త్డేస్ కానీ మనకి ఇలా పార్టీస్ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. నెక్స్ట్ కూడా మనకి ఆలియాస్ అండి. చూసారు కదా, మనకి షరారా మోడల్స్, అలానే మనకి ఆలియా డిజైన్, అంబ్రెల్లా ప్యాటర్న్స్ అన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. వీడియో అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. వీకెండ్ సమ్మర్ స్పెషల్ మేలో అనమాట. మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే మీకు అందజేస్తున్నాము. అన్నీ కూడా మనకి sharara, అంబ్రెల్లాస్, ఆలియా డిజైన్స్ అనమాట. ఈ త్రీ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీగా ఉంది. Double X L size seven fifty rupees పడుతుందండి. అసలు మిస్ చేసుకోవద్దు పీస్ అయితే మాత్రం. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Santosh readymades shop number twenty nine మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. రెగ్యులర్ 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 షాప్ అండి. మనకి మన ఛానల్లో వీక్లోనే త్రీ టైమ్స్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాం వీడియోస్ అనేది. ఇంకోటి వచ్చేసరికి అనంతలక్ష్మి అనమాట. బోత్ షాప్ నుంచి మనమైతే వీడియోస్ పోస్ట్ చేస్తాము. ఏ వీడియోని మిస్ చేసుకోకండి. అన్నీ కూడా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇవాళ మన వీడియో వచ్చేసరికి ఇదండి. సో మళ్ళీ మరొక వీడియోతో సంతోష్ రెడీమేడ్స్ నుంచి మళ్ళీ కలుద్దాం.